Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు యూట్యూబ్లో వైరల్ అయిపోతుంది ఒక యాప్. ఒక అమ్మాయి వచ్చి అంటుంది, మీరు ఎప్పుడు అమ్మాయిలతో మాట్లాడలేదా? మీరు నాతో మాట్లాడండి, కేవలం ఒక్క 1 రూపీతో మాత్రమే అని. ఈరోజు చాలామంది లేడీస్ మనం యూట్యూబ్లో చూస్తున్నాం. ఒకవేళ మీరు వారి మాటలిని ఆ ఒక యాప్ని ఇన్స్టాల్ చేసి మీరు అందులో లాగిన్ అయ్యి మీరు ఆ ఒక 1 రూపీతో మాట్లాడడం మొదలు పెడితే మీ జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. ఎప్పుడైతే నువ్వు లాగిన్ అయిపోతావో హలో హలో అని అన్నిటికీ పర్మిషన్ ఇచ్చేస్తావు. కనుక నీ కాంటాక్ట్స్, నీ ఫొటోస్, నీ వీడియోస్ మొత్తం వారి దగ్గర ఉంటాయి. రేపు పొద్దున నువ్వు అమ్మాయిలతో మాట్లాడినవన్నీ రికార్డింగ్ ఉంటాయి వాళ్ళ దగ్గర. రేపటి దినం ఏం జరుగుతుందంటే నిన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. కనుక జాగ్రత్త. ఇటువంటి యాప్లన్నీ ఫ్రాడ్ సంబంధించినవి. మాట్లాడకపోతే చస్తావా వాళ్ళతోని? రేపు పొద్దున మ్యారేజ్ అయినాక ఆ ఒక ఆడియోస్ అని పంపితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? చాలా దారుణంగా ఉంటుంది. ఒకవేళ నీ వాట్సాప్కు నీకు తెలిసిన వారందరికీ ఆ ఒక ఆడియోను మీరు లీక్ వాళ్ళు సెండ్ చేసిల్లనుకో, నీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి గుర్తు తెచ్చుకో. కనుక జాగ్రత్త. ఇలాంటి ఫ్రాడ్ చాలా జరుగుతున్నాయి. కొంతమంది బయటికి రావడం లేదు. సమాజంలో 10 మందిలో ఎక్కడ పరువు పోతుందని చాలామంది రావడం లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ అడ్వకేట్లకు, పోలీసు వాళ్ళకే అర్థమవుతాయి ఇవన్నీ ఫ్రాడ్ అని. కనుక జాగ్రత్త. ఈ యాప్లను మీరు ఎంకరేజ్ చేయొద్దు. అటువంటి యాప్లను, అటువంటి అమ్మాయిల మాటలు మీరు నమ్మకండి. ఈ యొక్క